అత్యున్నత మాకు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నానండి. ఎలాగున్నారు? క్షేమంగా ఉన్నారు కదా? మీరు కుటుంబాలు పిల్లలంతా కూడా క్షేమంగా ఉన్నారని మేము నమ్ముచున్నాం. ఎందుకంటే మన ప్రభు గొప్పవాడు కదా, ఆయన నిరంతరం మనల్ని కాచి కాపాడుతున్న గొప్ప దేవుడు. నిన్నటికాల సమయం అంతా కూడా దేవుడు మనల్ని కాచి కాపాడి ఈ దినమున మనకు బహుమానంగా కానుకగా ఇచ్చిన్నాడు కాబట్టి ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలిగిన గాక. హల్లెలూయా. ఉదయకాల సమయంలో మనం మన యొక్క వాగ్దానం కోసం ఎదురు చూస్తున్నాం కదా. పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే కీర్తన గ్రంథంలో నుంచి ఐదవ అధ్యాయము పదకొండవ వచనం. కీర్తన గ్రంథము ఐదవ అధ్యాయంలో పదకొండవ వచనంలో, నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదు గనక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. Praise the Lord, హల్లెలూయా. దేవుని బిడ్డలు ఎలాగుంటారంట? దేవుణ్ణి ఆశ్రయించేవారంట సంతోషిస్తారంట, కుటుంబాల్లో సంతోషంగా ఉంటారంట. ఎందుకంటే దేవుడు వారిని నిత్యము కాపాడుతున్నాడు కాబట్టి వారు నిత్యము ఆనందధ్వని చేస్తారంట. దేవుడు వాళ్ళని ప్రతి విషయంలో కాపాడుతూ వస్తూ ఉంటాడు కాబట్టి, అనేక ఆశీర్వాదాలు ఇస్తూ ఉంటాడు కాబట్టి, నిత్యము కాపాడే దేవుడు కదా. అందుకని వాళ్ళు సంతోషంగా ఆనందధ్వని చేస్తారంట. కుటుంబంలో పాటలు పాడుకుంటూ ఆనందంగా సౌండ్ చేస్తూ ఆనందధ్వని, అది కీర్తనలతో ఆనందంగా పాటలతో దేవుని గురించినటువంటి పాటల ద్వారా ఆనందధ్వని చేస్తారంట. దేవుడు వాళ్ళ నిత్యం కాపాడుతున్నాడు కాబట్టి, మరి కాపాడుకుంటే మనం ఏం ఆనందంతో మనం చేసేది? ఈరోజు దేవుడు మనల్ని కాపాడుతున్నాడు కాబట్టి మనం నిత్యం ఆనందం చేస్తున్నాం, సంతోషంగా పాటలు పాడుతున్నాం, ఆనందంగా ఉంటున్నాం, ఆనందధ్వని చేస్తున్నాం. కాబట్టి దేవుడు మన కుటుంబంలో మనం నిత్యం కాపాడాలంటే, మనం ఆనందంగా ఆనందం చేయాలంటే దేవుణ్ణి మనం ఆశ్రయించాలి. ఆయన సర్వ సృష్టికి అధికారి కాబట్టి, సర్వం ఎరిగిన సర్వమును సృష్టించిన దేవుడు కాబట్టి, సర్వం ఎరిగిన దేవుడు కాబట్టి, ఆయన ఒక్కడే భూమి ఆకాశం సృష్టించిన మహాగతి గొప్ప దేవుడు కాబట్టి ఆయన్ని ఆశ్రయించాలి మనం. ఇంకెవరిని కూడా ఆశ్రయించకూడదు. ఆయన్ని ఆశ్రయించిన వారందరూ కూడా సంతోషంగా ఉంటారంట. మనం ఎందుకు ఈరోజు సంతోషంగా లేకుండా, కుటుంబంలో ఆనందం లేకుండా, తిట్లు, బూతులు, అరుపులు, గొడవలు ఇవి ఎందుకు ఉంటున్నాయంటే మనం నిత్యము ఆయన సన్నిధిని ఆశ్రయించడం లేదు. ఆయన్ను మనం ఆశ్రయించలేము. ఆశ్రయించకుండా మనము అటొక అడుగు ఇటొక అడుగు, ఆ పక్క కొంచెం కొంచెం, ఈ పక్క కొంచెం చెప్పు, అలాగ ఉంటే మనం ఎక్కడ సంతోషంగా ఉంటాం, ఎక్కడ ఆనందం చేస్తాం కుటుంబంలో? మీరే చెప్పండి. ఈరోజు మనస్ఫూర్తిగా నువ్వు ఆయనను ఆశ్రయించిన ఎడల నువ్వు సంతోషంగా ఉంటావు. కుటుంబం సంతోషము నువ్వు చూసి ఎన్నో దినములు అయిపోయింది కదా నేను అనుకుంటున్నాను. సంతోషం చేసి కొంతమంది కుటుంబంలో సంతోషంగా ఉండి ఆనందధ్వని చేసి ఎన్నో దినములు గడిచిపోతా ఉంది. ఈరోజు దేవుడు చెప్తున్న మాటను విను. ఆయనను నువ్వు ఆశ్రయించిన ఎడల నిన్ను ఆశ్రయించే వారందరూ, దావీదు అంటున్నాడు కదా, కీర్తనకారుడైనటువంటి దావీదు ఆయన జీవితంలో గొప్ప అనుభవంతో ఈరోజు ఈ కీర్తన రాస్తున్నాడు. ఈరోజు ఆయన అనుభవంతో చెప్తున్నాడు కాబట్టి నిన్ను ఆశ్రయించే వారందరూ కూడా సంతోషంగా ఉంటారు. ఎందుకంటే వారిని నిత్యము కాపాడుతున్నావు కాబట్టి వాళ్ళ కుటుంబంలో ఆనందధ్వని చేస్తారు. ఈరోజు నిత్యంగా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నువ్వు ఆయన ఆశ్రయించు, నీ కుటుంబంలో సంతోషంగా ఉంటావు, నువ్వు ఆనందకరంగా ఉంటావు, భార్య బిడ్డలతో సంతోషంగా ఉంటావు, కుటుంబంలో నువ్వు ఆనందధ్వని చేస్తావు. దేవుని నీకు సంతోషం సంతోషంగా ఉన్న వాళ్ళు ఆటోమేటిక్గా పాటలు వస్తాయి, ఆనందంగా ఉంటారు, ఎగురుతారు, గంతులేస్తారు, ఉల్లసిస్తారు, ఉత్సహించేస్తారు, ఉత్సాహంగా ఉంటారు. ఎందుకంటే దేవుడు వారిని నిత్యం కాపాడినప్పుడు ఆనందం వస్తుంది. ఒకవేళ మనము ఏదైనా చిన్న చిన్న శోధన వచ్చినప్పుడు కూడా ఆయన్ని ఆశ్రయించాలి, బాధపడకూడదు. ఈరోజు నాకు దేవుడు శోధన చేసేసిండు, ఈరోజు నాకు కష్టం ఇచ్చినట్టు దేవుడు అని సనుక్కుంటా కొనుక్కుంటా మనం ఉండకూడదు. దేవాన్ని మీకు thanks, thanks giving thanks దేవుడికి చెప్పాలి ప్రతి నిమిషం కూడా. మనం ఆయనను మాత్రమే మనము ఆశ్రయించాలని చెప్తుంది దేవుని వాక్యం. చూడండి, మొదటి దినవృత్తాంతాల గ్రంథంలో పదహారు పదకొండులో చూడండి, పదహారు పదకొండులో యెహోవాను ఆశ్రయించుడి, ఆయన బలమును ఆశ్రయించుడి. చూడండి, యెహోవాను ఆశ్రయించు వారు సంతోషంగా ఉంటారంట. అందుకనే యెహోవాను ఆశ్రయించుడి, ఆయన బలమును ఆశ్రయించుడి, ఆయన సన్నిధి నిత్యము మనం వెతకాలంట. ఆయన సన్నిధి నిత్యం మనం వెతకాలి. మనం ఉదయకాలం లేస్తున్నాగానే ఏదో వెతుకుతా ఉంటాం కదా, ఫోన్ ఎక్కడుందని వెతుకుతాం. స్త్రీలు అయితే వంటలు చూసుకునే దానికి ఫోన్ వెతుకుతారు. అలాగనే పిల్లల సాక్సులు ఎక్కడున్నాయి, షూలు ఎక్కడున్నాయి, క్యారియర్ బాక్స్ ఎక్కడుంది, ఇవే మనం ఉదయకాలం లేచిన నుంచి ఇదే మనం వెతుకుతూ ఉంటాం. పిల్లల్ని స్కూల్కి పంపించాలి, మరి భర్తను మరి ఉద్యోగానికి పంపించాలి, ఆయనకి షూట్ ఎక్కడుంది, కోట్ ఎక్కడుంది, షర్ట్లు ఎక్కడున్నాయి, ఇవే మనం ఉదయకాలం లేచిన నుంచి మనం వెతుకుతూ ఉంటాం. కానీ దేవుని వాక్యం ఏం చెప్తుంది? ఆయన సన్నిధిని నిత్యం వెతకండి, యెహోవాను ఆశ్రయించుడి, ఆయన బలమును ఆశ్రయించాలి మనము. ఆయన ఏమైనాడో ఆయన బలము కలిగిన దేవుడు, గొప్ప దేవుడు కాబట్టి ఆయన ఆశ్రయించేవారు నేను ఆనందగానం ధ్వని చేస్తారంట, సంతోషంగా ఉంటారంట. ఈరోజు నువ్వు ఆయన ఆశ్రయించు, ఆయన బలమును ఆశ్రయించు, ఆయన సన్నిధిని నిత్యం వెతుకు. ఉదయకాలం లేస్తున్నా కానీ ఆయన సన్నిధిని వెతుకు, దేవుని వాక్యం ఎక్కడుందా అని వెతుకు. ఆయన ఒక స్వరూప దర్శనంతో లేస్తారంట దావీదు ఉదయకాలం లేస్తున్నాగానే. ఆయన స్వరూపం దర్శనం లేయాలి. అదే ఆయన సన్నిధిని వెతకడం అంటే. ఆయన వాక్యం చదువుకోవాలి, వాగ్దానాలు వినాలి, ఆమె అనాలి. సో మరి వ్యక్తిగతంగా ప్రార్థన చేసి మనం ఏదైనా చేయాలి.
అదే దేవుని ఆశ్రయించడం అంటే. తప్పక మనము లేట్ అయినా కూడా, లేటుగా లేసినా కూడా ప్రార్థన చేసి, మోకరించి ప్రార్థన చేసి మనము ఏదైనా చేయడానికి మనం ముందు అడుగు వేయాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయన ఆశ్రయించండి, ఆయన బలమును ఆశ్రయించండి, ఆయన సన్నిధి నిత్యం వెతకండి. మన కుటుంబంలో సమాధానం, సంతోషంగా ఉంటామంట. మనం ఆనందంతోనే చేస్తామంట మన కుటుంబంలో. ఈ వాగ్దానం నెరవేరాలంటే దేవుడు చెప్పిన మాటలకు కూడా మనం లోబడాలి. హల్లెలూయా. నిత్యము మరి దేవుని మాటలకి లోబడి ఆమేనండి. దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. అదే చూడండి, రెండో సమూయేలు గ్రంథంలో ఇరవై రెండు అధ్యాయము మూడో వచనంలో, నా దుర్గము నేను ఆయనను ఆశ్రయించుదును, నా కేడము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా ఆశ్రయస్థానం ఆయనే, నాకు రక్షకుడు, బలత్కారుల నుండి నన్ను రక్షించబడ్డ నీవే. హల్లెలూయా. దావీదు అంటున్నాడు, బలత్కారుల నుండి, శోధనలో నుంచి, శ్రమలో నుంచి రక్షించేవాడు నీవే. మనల్ని కాపాడే దేవుని కదా మనం ఆశ్రయించాలి. మనం రక్షించే దేవునే కదండి మనం ఆశ్రయించాలి. రక్షించలేని వాళ్ళందరినీ కూడా ఆశ్రయిస్తే ఏం ప్రయోజనం ఉంది చెప్పండి? ఏమీ ప్రయోజనం లేదు. సమయం వేస్ట్, వ్యర్థము. దినాలు గడిచిపోతూ ఉంటాయి, మనకు వయసు అయిపోతూ ఉంటుంది. ఇంకెప్పుడు మనం దేవుని ఆశ్రయించేది? ఇంకెప్పుడు మనం దేవుని తెలుసుకునేది? ఆయన బలాన్ని ఎప్పుడు మనం వెతికేది? ఎప్పుడు మనం ఆయన ఆశ్రయించేది? మనం సంతోషంగా ఉండేది, ఆనందం చేసేది ఇప్పుడే ప్రారంభించు. ఆయన ఆశ్రయించే వారందరూ సంతోషంగా ఉంటారంట, ఆనందంతో చేస్తారంట. ఈరోజు నువ్వు ఆయన నా దుర్గమని అనుకోవాలి. నేను ఆయనను ఆశ్రయించుదును, నా కేడము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా ఆశ్రయస్థానము, ఆయనే నాకు రక్షకుడు, బలాత్కారం నుండి నన్ను రక్షించబడవు నీవే అని నువ్వు చెప్పగలగాలి ఈరోజు. హల్లెలూయా. నేను నిన్నే ఆశ్రయిస్తాను ప్రభువా అని చెప్పాలి మనం. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. మరి వేరే వాళ్ళందరినీ కూడా ఆశ్రయిస్తే చూడండి, ఆయన ఆశ్రయించే వారిని ఆయన నిత్యం కాపాడుతాడంట. ఆయన ఎవరైతే ఆశ్రయించుకుని విడిచిపెడతారో చూడండి, వాళ్ళకి శ్రమ, వాళ్ళ కష్టాలు ప్రారంభమడతాయి. దుష్టుని చేతులు ఇరుక్కుంటారు వాళ్ళు. ఎప్పుడైతే ఆయన ఆశ్రయిస్తామో ఆయన హస్తం మనకు తోడుగా ఉంటుంది. ఎజ్రా గ్రంథంలో మరి ఎనిమిదో అధ్యాయం చెప్పబడుతుంది కదా, ఎప్పుడైతే మనం ఆయన ఆశ్రయిస్తామో దేవుణ్ణి, ఆయన హస్తం అంటే మనకు తోడుగా ఉంటుందంట. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. ఇంకెన్ని వాక్యాలు మనం చూడాలి. ఇంత ఆధారం మనకు కలిగినటువంటి దేవుడు ఇన్ని వాక్యాలతో మనం బలపరుస్తుంటే ఆయన మాత్రమే నువ్వు ఆశ్రయించు. నిన్ను కాపాడే దేవుణ్ణి, బలాత్కారుల చేతిలో నిన్ను రక్షించే దేవుణ్ణి ఆయన మాత్రం నిన్ను ఆశ్రయించు. కుటుంబంలో సమాధానం లేదే, సంతోషం లేదే, ఎప్పుడు సనుగుడు గొనుగుడు ఇదే నా జీవితం అనుకుంటే ఎందుకు బాధపడతావు? ఆయన ఆశ్రయించు చూడు. నిత్యము ఆయన సన్నిధిని వెతుకు, నిత్యము ఆయన సన్నిధిని వెతుకు, ఆయన బలాన్ని వెతుకు, ఆయన ఆశ్రయించి చూడు. నీ కుటుంబంలో సంతోషంగా ఉంటావు, ఆనందకరంగా ఉంటావు, ఉత్సాహదని ఆనందధ్వని చేస్తావు నువ్వు కుటుంబంలో. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. వాక్యమిని ఆమె నన్ను ఈరోజు నువ్వు ఆనందంగా ఉండబోతున్నావు, ఆనందం నీ కుటుంబంలో చేస్తావు, సంతోషంగా ఉండబోతున్నావు నువ్వు. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. అయితే నన్ను ఆశ్రయించు, మర్చిపోవద్దు. వీడియో చూస్తున్న మీరందరూ కూడా కొత్త అయితే సబ్స్క్రైబ్ చేయండి, కొత్త వారికి పంపించండి, షేర్ చేయండి, లైక్ చేయండి. దేవుడు మీ కుటుంబాలను మిమ్మల్ని అందరినీ కూడా దీవిస్తాడు దేవుడు. ప్రార్థన చేసుకుందాం. ప్రభా, మీ ఘనమైన నామాన్ని బట్టి మేము స్తుతిస్తున్నాం. ఈరోజు మంచి వాగ్దానం ప్రభా, కీర్తన గ్రంథం ఐదు పదకొండులో వారు ఆయన ఆశ్రయించిన వారందరూ సంతోషంగా ఉంటారని లేఖనాలు సెలవిస్తున్నాయి ప్రభా. ఎందుకంటే వారిని నేను నిత్యము కాపాడే దేవుడు కాబట్టి వాళ్ళు ఆనందధ్వని చేస్తారని ఈరోజు దావీదు మహారాజు ద్వారా మాతో మాట్లాడిన ప్రభా, మీకు స్తుతులు స్తోత్రాలు. కుటుంబంలో ఈరోజు వీడియో చూస్తున్న అందరూ కూడా సంతోషంగా ఉండాలి, కుటుంబంలో ఆనందధ్వని చేయాలి ప్రభా. ప్రతిరోజు ఆనందం లేకుండా గొడవలు, మరి అయా మరి మాటలు, జలుగులు, మరి గొనుగడాలు ఇవన్నీ కూడా ఉంటున్నాయేమో. ఈరోజు కుటుంబంలో ఆనందధ్వని చేయడానికి బిడ్డలకు కృప చూపించమని, సమాధానంతో నింపమని, ఈ వాగ్దానం ప్రతి ఒక్క జీవితంలో ప్రతి ఒక్క కుటుంబంలో నెరవేర్చమని, ఎవరు శోధనలో సమస్యల్లో ఉన్నవారు, అనారోగ్యంతో ఉన్నారో వాళ్ళందరూ కూడా ముట్టి స్వస్థపరచండి, మంచి సమాధానం తెచ్చేయండి. వివాహం కాని వారికి వివాహం తెచ్చండి, గర్భం లేని వారికి గర్భం తెచ్చండి. ఎవరైతే అనారోగ్యంతో ఉన్న వాళ్ళందరినీ ముట్టి స్వస్థపరచమని ఈ సమయంలో మీ నామానికి మహిమకరంగా వాళ్ళందరినీ దీవించి ఆశీర్వదించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని, కుటుంబాలందరి కుటుంబాల సమాధానం తెచ్చేయమని, ఆనందధ్వని కలిగించమని యేసుక్రీస్తు జయము కలిగిన నామములో ఈ యొక్క ప్రార్థన అడిగి వేడుకొని పొందిన పరలోకపు తండ్రి, ఆమేన్, ఆమేన్.